హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ అండి. ఇది మనం ఇప్పుడు నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టేసుకొని పైన పొట్టు తీసేసి ఇలా ఘాట్లు పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపలికి మనకి ఆ ఉప్పు కారాలు అనేవి పట్టుతాయి. అలాగే వేపేటప్పుడు గుడ్లు అనేవి పేలకుండా ఉంటాయండి. అవి కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. అలాగే కొంచెం పసుపు వేసేసి మనం ఘాట్లు పెట్టుకునే ఎగ్స్ని అందులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదండి అసలు. కొంచెం అవి మనం ఇలా అంటే అవి కదిలేటట్టుగా ఉన్నప్పుడే మనం తిప్పాలండి, లేదంటే తిప్పకూడదు. ఎందుకంటే అవి అతుక్కుపోయి ఊడిపోతాయి అన్నమాట. దానిపైన ఉన్న లేయర్ అంతా ఊడిపోతుంది. అందుకే మనకి ఇలా పసుపు వేసుకుంటే కింద అంటుకోకుండా ఇలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఆ ఫ్రై అయిన వాటిని తీసేసి అదే ఆయిల్లో మనం ఆనియన్స్, పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసేసి అవి కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మీకు నేను గ్రేవీ కర్రీ చూపిస్తానన్న కదండి. మనకి గ్రేవీ బాగా రావాలి అంటే టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే గ్రేవీ ఎక్కువ రాదండి. ఇప్పుడు నేను అందులోకి ఇదిగోండి, ఇవి కూడా టమాటానేనండి, టమాటా క్యూబ్స్ అనమాట. నేను టమాటాని టమాటాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగా వాటిని మగ్గించుకొని బాగా మిక్సీ పట్టుకుని ఇలా క్యూబ్స్ లాగా ఐస్ క్యూబ్స్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా మనం కర్రీలో వేసేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుందండి కర్రీ అనేది. నేను టమాటాలు ఎందుకు వేసానంటే మనకి కొంచెం ముక్కలు ముక్కలుగా తగలాలని చెప్పి నేను రెండు టమాటాలు అయితే వేసాను. అలా ఒక ఐదారు టమాటా క్యూబ్స్ వేసాను అనమాట. అవి కొంచెం మొత్తం మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఆ పచ్చివాసన కూడా పోయిన తర్వాత అల్లం అనేది ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక టేబుల్ టీ స్పూన్ కారం అండి. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను కారం అనేది ఒక టీ స్పూన్ వేసాను. మీరు చూసుకొని కారం వేసుకోండి. ఇలా కారం ఉప్పు అన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఒక టీ గ్లాసు. ఎందుకంటే మనకి గ్రేవీగా రావాలి కాబట్టి ఇలా వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం వాటర్ అనేది చిక్కబడిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అవి కొంచెం ఉడికిన తర్వాత మనం అందులో కొత్తిమీర, కసూరి మేతి కొంచెం వేసుకున్నానండి. కసూరి మేతి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా కొత్తగా చూస్తున్నవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదిగోండి, అలాగే మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి, ఇలాగ కొత్తిమీర, కసూరి మేతి కూడా వేసిన తర్వాత ఇలా ఒకసారి తిప్పేసుకొని ఆ గ్రేవీ అనేది దగ్గర పడిన తర్వాత మీకు ఎలా కావాలంటే గ్రేవీ అలాగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే అయిపోయిందనమాట, బాగా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. ఎగ్ టమాటా కర్రీ అండి, గ్రేవీ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.